హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel అమ్మమ్మ tho Nenu. ఇవాళ రెసిపీ కాదు, ఒక మంచి పూజ ఎలా చేసుకోవాలి అన్న వీడియోనే. అదేంటి అన్న డీటెయిల్స్ అవన్నీ అమ్మమ్మ గారిని అడిగి తెలుసుకుందాం. ఈలోపు ఎవరైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ఖచ్చితంగా నొక్కండి. దాని పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కితే మేము చేసే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మనకి కేరళ అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది అనంత పద్మనాభ స్వామి.
అనంత పద్మస్వామి
సో ఇప్పుడు రేపు ఎల్లుండో పూజ.
చతుర్దశం భాద్రపద చతుర్దశి రోజు అనంత పద్మనాభ స్వామి వ్రతం చేసుకుంటారమ్మ చాలామంది. అంటే కొంతమందికి తెలియకపోవచ్చు, చాలామంది చేస్తారు ఈ వ్రతం. అంటే కేరళలో ఫేమస్ కదా, నువ్వు చెప్పావు కదా.
అవును.
పద్మనాభ స్వామి అంటే శ్రీ విష్ణుమూర్తే, శ్రీకృష్ణుడు. ఆయన చతుర్దశ భువనాలకి అధిపతి అని చెప్పేసి అతన్ని పూజ చేస్తే ఎలాంటి కష్టాలైనా తీరుతాయి అని చెప్పేసి మన వాళ్ళు నమ్మకం అనమాట. అలాగే ఇక్కడ ఎక్కువ కష్టాల్లో ఉన్నవాడు భారతం మనం అస్మాటి వింటుంటాం, ధర్మరాజు పడినన్ని కష్టాలు ఎవరూ పడలేదేమో బహుశా. అంత కష్టాలు పడిన వాడు ఏం చెప్తాడు, చాలా బాధపడి కృష్ణుడిని ప్రక్కనే ఉన్న కృష్ణుడిని అడుగుతాడట, ఎందుకు నాకు ఈ కష్టాలు ఎన్నాళ్ళు ఉంటాయి, ఈ కష్టాలు నేను ఎలా భరించగలను అని చెప్పంటే, అప్పుడు ఆయన ఈ వ్రతం కథ చెప్పాడు అనమాట. అనంతుడు అనేటువంటి వాడు పూజ అనంత వ్రతం చేయి అంటే, అనంతుడు ఎవరు అంటే నాకు తెలియదు కదా ఆయనకు. అనంతుడు అనేవాడు నేనే, నాకు వ్రతం చేసినట్టయితే మీ కష్టాలన్నీ ఒడ్డెక్కిపోతాయి, మీరు మళ్ళీ రాజ్యం సుఖించి అన్ని విజయాలు సంభవిస్తాయి అని చెప్తాడనమాట. అప్పటి నుంచి కూడా అందరూ వ్రతం చేసుకోవడానికి ఇష్టపడేవాళ్ళు.
సో అదండి చిన్న ఇన్ఫర్మేషన్. ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది మనం తర్వాత తెలుసుకుందాం. నెక్స్ట్ ఈ కొన్ని విషయాలన్నీ కేరళ స్టేట్ వీడియోలో కూడా మనం చెప్పాం కదా. సో ఆ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో పూజ ఎలా చేసుకోవాలి, ఏమేమి కావాలి, ఏంటి ఇంపార్టెంట్ కదా, ఇలాంటివన్నీ విషయాలు అడిగి తెలుసు. ఫస్ట్ అసలు ఈ పూజకి కావాల్సిన ఇంపార్టెంట్ థింగ్స్ ఏంటి? ఒక్కొక్క పూజకి ఒక్కొక్కటి ఇంపార్టెంట్ ఉంటుంది.
అవును,
ఇప్పుడు సత్యనారాయణ వ్రతానికి ఆ ప్రసాదము కథలు ఎలా అయితే ఇంపార్టెంటో దీనికి ఇంపార్టెంట్ ఏంటి?
ఇంచుమించు ఇది కూడా సత్యనారాయణ స్వామి వ్రతం లాంటిదే. అంటే వ్రతం కదా, వ్రతము అనేసరికి ముఖ్యంగా ఏంటంటే తోరాలు కావాలి.
ఎవరైనా చేయొచ్చు దీన్ని.
ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం అంటే పూజ చేసేసుకుంటాం. అలాగే వరలక్ష్మి వ్రతం తోరం ప్రధానం.
తోరం ఉంటుంది.
అలాగే ఈ అనంత పద్మనాభ స్వామి వ్రతానికి కూడా తోరం కావాలన్నమాట. అన్నిటికీ 9 అమ్మవారి పూజకి 9 పూజలు వేస్తాము, కానీ స్వామివారికి 14, అంటే 14 భువనాలకి అధిపతి. అతన్ని పూజ చేస్తే మనకి ఎలాంటి కష్టాలైనా తీరుతాయి. చెప్పాను కదా ధర్మరాజు గురించి, అంటే కష్టాల్లో ఎక్కువ అనేక కష్టాలు భరించలేని కష్టాలు ఉన్నవి కూడా తీరుతాయి అని చెప్పేసి మన వాళ్ళు చెప్తూ ఉంటారు. దీనికి కావాల్సింది ముఖ్యంగా 14 ముళ్ళతోటి ఉండేటువంటి తోరం. తర్వాత ప్రసాదం 14 అన్ని ఇష్టం ఓపిక ఉన్న వాళ్ళు ఏంటంటే 14 పళ్ళు, అన్ని 14 తోటే.
14 ఇంపార్టెంట్ దీనికి.
14కి ఇంపార్టెంట్. ఎర్ర వస్త్రాలు కట్టుకుంటారు.
రెడ్.
ఎర్ర వస్త్రాలు కట్టుకుని స్వామిని అందులో ఆహ్వానం చేసి పూజ చేస్తారు. తర్వాత ఇది మధ్యాహ్నం 12 గంటలకి చేస్తారు.
అందరూ అన్ని పూజలు తెల్లవారుజామున ఉదయాన్నే చేస్తుంటాం. కానీ ఇది అలాగ సాయంకాలం కాదు, అలానే ఉదయం కాదు, మధ్యాహ్నప్పుడు చేస్తారు.
దానికి నక్షత్రాలు, తిథి అవి సంబంధం లేదా?
చతుర్దశే భాద్రపద.
చతుర్దశి ఇప్పుడు అయిపోవడం కూడా ఉంటుంది కదా!
ఓహో, మొన్నట్లాగా అలా కాదు.
ఆ!
అంటే ఉదయానికి మనకి ఏముంటే అదే లెక్క. సాధారణంగా సూర్యోదయానికి ఏ తిథి ఉంటే అదే లెక్క పెట్టుకుంటారు.
అవును.
కానీ పూజ మధ్యాహ్నప్పుడు చేసుకుంటారు సర్వసాధారణంగా. వీలు కుదరని వాళ్ళు మాత్రం వాళ్ళ ఇష్టం, కానీ సంప్రదాయం పద్ధతిగా అయితే మాత్రం మధ్యాహ్నప్పుడు చేస్తారు. నేను 14 రకాల వంటలు వండుకునేవాళ్ళు, ఒక పదార్థాన్నే 14గా చేసుకునేవాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
14 ఎర్రని పువ్వులు, ఎర్రని అక్షంతలు అన్నీ ఎరుపుతోటి సంబంధించినవి అనమాట.
ఫ్రూట్స్ ఏవైనా.
ఫ్రూట్స్ కూడా. అదే స్వామికి వారు మనం ఎన్ని అర్పించినా అక్కర్లేదు కదా, కొండంత దేవుడికి కొండంత ఇవ్వలేమని చెప్పేసి మన శక్తి కొద్దీ పూజ మాత్రం ఇంపార్టెంట్గా చేసుకుంటారు.
ప్రసాదం మెయిన్‌గా అసలు ఏం చేసుకుంటారు?
గోధుమ పిండితో చేస్తారు.
ఏదైనా.
ఏదైనా సరే గోధుమ రవ్వ, గోధుమ పిండి. రవ్వ అంటే ఎలాగో కేసరి చేస్తారు. గోధుమ పిండితో అప్పాలు కానీ అరిసెలు కానీ చేసుకుంటారు.
లేకపోతే చలివిడిలాగా.
జలువిళ్ళ చేస్తారు, లేకపోతే హల్వాలు, గోధుమ పిండి హల్వాలా చేసుకుంటారు. ఏదో ఒకటి చేస్తారు. పళ్ళు ఎలాగ వ్రతం అంటే కొబ్బరికాయ, అరటి పళ్ళు కామన్. ఇంకా ఏమైనా పళ్ళు ఉంటే అవి కూడా స్వామివారికి నివేదనగా చేసుకుంటారు.
నెక్స్ట్ ఈ పూజని ఎవరు చేయొచ్చు? అంటే చిన్న పిల్లలా? పెద్దవాళ్ళా? ఎవరు?
అందరూ చేసుకోవచ్చు. పూజ అనేది ఎక్కడ నియమం ఏం లేదు ఎక్కడాను.
అంటే ఇప్పుడు వరలక్ష్మి వ్రతం అన్నది పెళ్ళైన వాళ్ళకి.
స్త్రీలే ఇది దంపతులుగా చేసుకుంటే చాలా మంచిది. కాని వాళ్ళు ఒక్కొక్కరు కూడా చేసుకోవచ్చు,
నియమం ఏం లేదు.
నియమం ఏం లేదు. స్వామివారి పూజ చేయడం ప్రధానం. తర్వాత తులసిమాల ఒకటి అర్పిస్తారమ్మా. అలాగే 14 ముళ్ళుతోటి తోరణ ఎరుపు రంగుతోటి మాత్రమే చేస్తారు.
హుహు. అంటే ఇప్పుడు మనం వెళ్ళి కొనుక్కొని తెచ్చుకోవాలా రంగు?
కొనుక్కు తెచ్చుకుంటారు, లేకపోతే దారాలు 14 పోచులు తీసి దాన్ని కుంకుమతోటి అద్ది, ఇప్పుడు పసుపు ఎలా రాస్తాం కుంకుమ కూడా రాసి 14 ముళ్ళు వేస్తారు.
ఆహా!
ఆ తోరం ఏం చేస్తారంటే ఈ సంవత్సరం అంతా ఉంచాలి.
అబ్బో!
మనం ధరించిన తర్వాత పూజ అయిపోయిన తోర పూజ అని ఉంటుంది కదా, ఆ పూజ అయిపోయిన తర్వాత ఈ తోరం మనం ధరించిన తర్వాత సంవత్సరం అంతా అట్టే ఉంచుకుంటారు. కానీ అలా కాకపోతే తీసి ఒక చోట దాచుతారంట. మళ్ళీ సంవత్సరం వరకు అది అక్కడ మళ్ళీ ఉంచి అది తీసి మళ్ళీ సంవత్సరం పూజ చేస్తాం కదా, అది తీసి మళ్ళీ పూజ చేసి మళ్ళీ కొత్త తోరం కట్టుకుంటూ ఉంటారు.
హుహు. అయితే తోరం ఇంపార్టెంట్ ఇక్కడ చాలా.
తోరం ఇంపార్టెంట్, పాత తోరం ఉండాలంటారు.
నెక్స్ట్ మరి ప్రతిమ మనం కొనుక్కోవాలా?
ప్రతిమని మన ఇంట్లో సాధారణంగా విష్ణుమూర్తి ఫోటో ఉంటుంది కదా కృష్ణుడి, లేకపోతే మనం తయారు చేస్తారు, మా దర్భలతో తయారు చేస్తారు కొంతమంది.
ఆ!
కొంతమంది దర్భ పుల్లలు, దర్భల్లో అమృతం ఉంటుందంటారు కదా, దర్భలు చాలా వాటికి ఉపయోగపడతాయి.
గ్రహణం అప్పుడు పెట్టేవా? హ్మ్.
దర్భలతో చేస్తారు, లేదా పిండితో చేస్తారు. పిండితో ఒక బొమ్మ వేస్తారు, గంధము పిండి కలిపి 7 పడగలు ఉన్నటువంటి పాముని, అంటే స్వామివారు శేషశయనుడు కదా, పాల సముద్రం పడుకుంటాడు కదా, ఆ రూపంగా తయారు చేసుకుంటారు. 7 పడగలతోటి ఉండే
అంటే పడుకున్న పైన పాములు
పాము. ఒక కలసం తీసుకోవాలమ్మా ఫస్ట్. ఆ కలసం తీసుకుని దాంట్లో పాలు వేసి, కొంచెం పాలు, నీళ్లు, ఒక కాయిన్ వేసి దర్బలతో
ఇక్కడ రెడీ చేసి పెట్టావు. ఇప్పుడు మన అనంత పద్మనాభ స్వామి ప్రతిభకి దర్బలు యూజ్ చేయాలి. ఇప్పుడు ఏడు పడగలున్న పాము తయారు చేసుకోవడానికి 7 దర్బలు తీసుకొని పైన హెడ్ దగ్గర మనం ముడి వేసేసుకోవాలి చూపించిన విధంగా. దాని తర్వాత ఆ ఏడింటిని కలిపి ఒక దర్భతో మనం రోల్ చేసుకుంటూ పాముల మీద పడుకున్నట్టు మనము చుట్టుకోవడమే, అంతే. 7 మనం ఈ విధంగా పడగల్లో తయారు చేసేసుకున్నాం కదా. ఇప్పుడు 7 లెక్క ఉందో లేదో చెక్ చేసుకున్న తర్వాత ఆ ఏడింటికి కలిపి మనం ఒక దర్భతో మొత్తం రోల్ చేసుకో. ఆ ఎడిట్ని ఒక దాంట్లో చుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు అంతా కలిపి ఒక రింగ్ మోడల్లో మనం చుట్టేసుకోవడమే, అంతే.
శేషశయనుడిగా తయారు చేస్తారన్నమాట.
సో ఈ విధంగా మీకు నేను వీడియో క్లిప్పింగ్లో చూపించాను కదా, జస్ట్ ఈ విధంగా ముళ్ళు వేసుకుని మనం పద్మనాభ స్వామిని తయారు చేసుకున్న విధంగా ఈ విధంగా మనము దీన్ని పెట్టుకోవాలన్నమాట. దీన్ని ఇంట్లో వేసుకుంటామా?
వేసి దీనికి మళ్ళీ యమునా నదిని కూడా, కృష్ణుడికి యమునా నది ఒడ్డున ఉండేవాడని యమునా తీరే అని పాట కూడా, యమున అంటే ఎక్కువ ఇష్టం యమునా నది. యమునా నదికి ఒక పూజ చేసి దీనికి పూజ చేస్తారు. అదే మనం వ్రతకల్పాల్లో ఉంటుందమ్మా ప్రతిదీ కూడా. యమునకు ఎలా పూజ చేయాలి, స్వామివారి అష్టోత్తరం ఎలా చేసుకోవాలి, షోడశోపచారాలు ఎలా చేయాలి, అవన్నీ కథ కూడా ఉంటుందమ్మా. కథ అక్షంతలు వేసుకుంటారనమాట.
సో ఈ పూజకి ఇంపార్టెంట్ తోరము, యమునాని పూజించడము, తులసిమాల, ఇలాంటివన్నీ చాలా ఇంపార్టెంట్.
పూజ
అన్ని పూజల కన్నా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది.
డిఫరెంట్గా ఉంటుంది.
నెక్స్ట్ చేసుకోవడం మధ్యాహ్నం 12ంటికి చేసుకోవడము, యూజువల్లీ ఆ టైంకి మనము పూజలు చేయం కదా, సో అది కొంచెం డిఫరెంట్గా ఉంది.
చెయ్యము.
సో చేసుకునే వాళ్ళు ఈ పూజను చేసుకోవచ్చు.
అందుకే దీని డిఫరెంట్గా ఉంది. కష్టాలన్నీ తీరిపోయి, ఎంత కష్టమైనా సరే కష్టాల్లో ఉన్న వాళ్ళు తప్పకుండా చేస్తారంటారు. తర్వాత ఆయన చెప్తాడు కదా గీతలో కూడా, నేను కాలస్వరూపుణ్ణి, కాలానికి అతీతుడు అంటారు. ధర్మము న్యాయము ఇందులో ఉంటుందని చెప్పేసి అంటారు.
వ్రతం ఆచరించిన వాళ్ళు సత్యము ధర్మము ఉంటుందని. తర్వాత ఈ పూజ చేసిన వాళ్ళు ధర్మరాజు చేశాడు. ద్రౌపదీదేవి గురించి మనకు తెలుసు కదా, ద్రౌపదికి పూజ చూసిందని. తర్వాత అలాగే సుశీల అనేటువంటి ఆవిడ పూజ చేసి కష్టాల నుంచి, కౌండిన్యుడు ఈ పూజ చేసి కష్టాల నుంచి గట్టెక్కారని.
కౌండిన్యుడు.
ఇంకా కథలు చాలాగా ఉంటాయి.
యూజువల్లీ మనము ఇప్పుడు శ్రావణ శుక్రవారాలు కాదు, శ్రావణ మంగళవారాలు వ్రతం 5 ఏళ్ళని 9 ఏళ్ళు ఏవో లెక్కలు ఉంటాయి కదా, దీనికి ఎలా?
అవునవును. దీనికి 14 సంవత్సరాలు చెయ్యాలి.
అమ్మో!
కంటిన్యూ అంటే కంటిన్యూగా 14 సంవత్సరాలు చేయలేకపోవచ్చు. మధ్యలో ఏదైనా ఆటంకం వచ్చిందనుకో నెక్స్ట్ ఇయర్ చేసుకోవచ్చు, అక్కర్లేదు.
మళ్ళీ 1 నుంచి కౌంట్ అవుతుందా?
అక్కడి నుంచే మొదలు. ఇప్పుడు 4 సంవత్సరాలు చేసిన తర్వాత ఐదో సంవత్సరం తేడా వచ్చిందనుకో, మళ్ళీ ఐదో సంవత్సరంగా ఆరో సంవత్సరం వస్తుంది కదా, అప్పుడు చేసుకోవచ్చు, కంటిన్యూ చేసుకోవచ్చు. 14 మాత్రం చేస్తారనమాట. దీనికి ఉద్యాపన కూడా అంతే.
ఏంటి?
ఉద్యాపన కూడా కొంతమంది 14 గిన్నెలతోటి వాయినాలు ఇవ్వడం అనేది ఒక ఆచారంగా ఉంది. కొంతమంది అంటే 14 చేసేసి ప్రతి వారం ప్రతి ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఉద్యాపన అనమాట. ఎవరినైనా ముత్తైదుని పిలిచి ఒక బ్రాహ్మడికి కానీ మనకు తోచిన విధంగా ఒక దానం ఇచ్చుకుంటారు. వాయన దానం అని కానీ ఏదైనా సరే మనకు కలిగింది ఒక దక్షిణ తాంబూలం కానీ ఇచ్చి ఒక స్వామివారికి ఇచ్చినట్టుగా భావిస్తారనమాట.
ఓకే. కష్టాలన్నీ పోతాయి ఇది చేస్తే. మరి ఉద్యాపన ఇప్పుడు ఆ రోజు సాయంత్రం కూడా మళ్ళీ పూజ చేస్తామా?
ఎప్పుడైనా పూజ చేసేసుకున్న వెంటనే ఒక ముత్తైదుకు కానీ ఒక బ్రాహ్మడికి కానీ మనకి ఎవరికొకరికి వాయనం ఇచ్చుకోవడం పద్ధతి. ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి ఎలా వాయనాలు ఇస్తున్నాం అలాగే ఒక వాయనం ఇస్తారనమాట.
అవును. మరి నెక్స్ట్ ఉపవాసం అలా ఏమైనా ఉంటామా?
అక్కర్లేదు అంటే నువ్వు ఒప్పుకున్న వాళ్ళు చేయొచ్చు, కానీ ఇప్పుడు షుగర్లు బీపీలు కదా, ఉపవాసం కాకుండా ఉదయం పూజ అయ్యేదాకా మాత్రం పాలో పండ్లో తీసుకుని తర్వాత పూజ చేసుకుని మన ఇష్టం వచ్చినట్టు తినొచ్చు.
ఉపవాసం ఉండాలి. మరి దీనికి ప్రతీకగా ఏమైనా కథ?
చాలా కథలు ఉన్నాయమ్మా. ఇప్పుడు ఆవు పులి కథ పిల్లలకి చెప్తాం. ఆవు సత్యాన్ని దాని పిల్లకి పాలు ఇచ్చి వెళుతూ ఉంటుంది, అది ధర్మాన్ని పాలించడం. అలాగే ధర్మరాజు కూడా సత్యం ధర్మం, హరిశ్చంద్రుడు, సగరుడు వీళ్ళందరూ కూడా ఈ వ్రతం చేశారనేటువంటి ఒక కథలో ఉంటుంది.
ఓకే. అది చేసిన దగ్గర నుంచి వాళ్ళకి బాగుంటుందా? ఓకే. ఇది ఎవరైనా ఇదివరకు చేశారా? అంటే దేవతలు వాళ్ళు కాకుండా నార్మల్ మనుషులు,
చాలా మంది చేశారు చెప్తున్నా కదా.
ఈ సుశీల వాళ్ళు.
అలాంటి వాళ్ళు చేశారు. చేసి ఆ కథలో కూడా ఉంటుంది, దాని చాలా పెద్ద కథ ఉంటుంది. దీనికి అదే ఒక చెట్టు ఉంటుందని, పండ్లు పండింది, ఆ పండు ఎవరు ముట్టుకోరని, అలాగే ఒక చెట్లు ఉన్నాయని అని కథలో పెద్ద కథ ఉంటుంది. కథలో సింపుల్గా చదువుకుంటే బాగుంటుంది.
సో అదే అండి.
కావాలంటే మనం ఎవరికైనా చెప్తాం. అందులో మనకి ఇప్పుడు చెప్పడానికి మనకి వీడియో పెద్దదైపోతుంది కదా, కావాలంటే మనం ఎక్కడైనా చెప్పు ఫోటో తీసుకొని ఎలాగైనా చెప్పచ్చు.
అవును. ఓకే అండి. కథ పెద్దగా ఉంటుంది కాబట్టి ఈ వీడియోలో కథ ఇంక్లూడ్ చేసుకోవట్లేదు. సో ఫైనల్గా ఏంటంటే మనం ఏదైనా ఎరుపు రంగువి నెక్స్ట్ 14 సంవత్సరాలు
అవును, ఇది నియమము. తోరం ముఖ్యంగా చేసుకుంటాము 14 సంవత్సరాలు.
తోరం ఎరుపు, ఎరుపు ప్రసాదము
తర్వాత ప్రసాదం ఏంటంటే గోధుమ పిండితోటే చేస్తారు. గోధుమ పిండి, గోధుమ రవ్వ, అంతకంటే ఇంకెక్కువ పెట్టుకోక్కర్లేదు.
ఏం చేసినా ఆ రెండింటితోటే.
ఆ రెండిటితో.
సో అది ఏదైనా నెంబర్ 14 ఇంపార్టెంట్, తోరం ఇంపార్టెంట్, ఇలాగ తయారు చేసుకున్న దర్భలతో తయారు చేసుకున్న ప్రతిమ ఒకటి ఇంపార్టెంట్. ఇంతే అండి.
అలాగనే ధర్మరాజు 13 సంవత్సరాలు అరణ్యవాసం చేశాడు కదా, సో అజ్ఞాతవాసం అంటే 14 సంవత్సరాలు కదా. కాబట్టి ఆయన సుఖ శాంతులు పొందాడు అని చెప్పేసి వ్రతం చేసి 14 సంవత్సరాల తర్వాత విజయం సంభవించింది. అలానే అందరికీ విజయం సంభవిస్తుందని చెప్పుకోవడానికి ఒక ఉదాహరణ అన్నమాట.
ఇంతకీ ఎప్పుడు ఈ పూజ?
ఎల్లుండమ్మ చతుర్దశి, భాద్రపద శుద్ధ చతుర్దశి గురువారం అవుతుంది.
ఎల్లుండి అంటే గురువారం. గురువారం అవుతుంది. సో గురువారం.
అంటే ఈ స్వామిని ఇలా పెట్టి పూజించడం వల్ల విష్ణు బ్రహ్మదేవుడు, లక్ష్మీదేవి పాదాల దగ్గర ఉండేటి లక్ష్మీదేవి, పుట్టినటువంటి బ్రహ్మ పూజించినట్టుగా కూడా అవుతుంది.
ఆహా! బ్రహ్మదేవుడు. ఓకే. సో ఇదండి పూజ. సో మీరు కూడా తప్పకుండా చేసుకోండి. అమ్మమ్మ గారు చెప్పిన విధంగా ఎవరికైనా కథ కానీ, ఇంకా డీటెయిల్స్ కానీ, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా ఆ డౌట్స్ క్లియర్ చేయడానికి ట్రై చేస్తాం.
ఇదే సమయం మళ్ళీ సంవత్సరం దాకా ఈ చతుర్దశి రాదు కాబట్టి ఇప్పుడే చేసుకోవాలనుకునే వాళ్ళు ఈ చతుర్దశికి చేసుకుంటే బాగుంటుంది.
అవును. సో అదండి. మేము మళ్ళీ ఒక మంచి వీడియోతో మేము మీకోసం. Until then keep watching. Thank you. Bye bye.